మేము ఓటు వేయం అంటూ బ్యానర్ పెట్టిన గ్రామంలో పర్యటించిన అధికారులు. భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చుంచుపల్లి మండలం గరిమెళ్ళపాడు గ్రామంలో పర్యటించిన ఆర్డీఓ మధు, కొత్తగూడెం డీఎస్పీ అబ్దుల్ రెహమాన్, ఎన్నికల ప్రత్యేక అధికారులు ఎన్నికలు బహిష్కరిస్తామంటూ బ్యానర్ పెట్టారని గ్రామస్తులను వివరణ కోరిన అధికారులు. మాకు ఎటువంటి సంబంధం లేదు, కొంతమంది స్థానికేతరులు ఇక్కడ పోడు కొట్టుకొని కావాలని చెప్పి ప్రతిసారి ఎన్నికల సమయంలో ఇలా చేస్తున్నారని దీనికి కారణమైన వ్యక్తులపై చర్యలు తీసుకోవాలని అధికారులకు చెప్పిన స్థానిక గ్రామస్తులు. స్థానిక గ్రామస్తులకు స్థానికేతరులకు మధ్య వాగ్వివాదం సర్ది చెప్పిన ఆర్డీఓ, డీఎస్పీ బ్యానర్లు కట్టి ప్రభుత్వ వ్యతిరేక చర్యలకు పాల్పడుతున్న వారిపై చట్టరీత్యా చర్యలు తీసుకుంటామన్న అధికారులు. గరిమెళ్ళపాడు గ్రామస్తులు అందరూ కూడా తమ ఓటు హక్కును వినియోగించుకోవాలని, ఓటు తన ప్రధాన హక్కు అని గ్రామస్తులకు తెలిపిన అధికారులు. గ్రామంలో ఏర్పాటు చేసిన బ్యానర్ తొలగించిన అధికారులు. స్థానిక సమస్యలను జిల్లా అధికారుల దృష్టికి తీసుకెళ్తామని, గ్రామస్తులు అందరూ ఓటు హక్కును వినియోగించుకోవాలని గ్రామస్తులను సమయం పరిచి ఓటు విలువను తెలిపి ప్రతి ఒక్కరూ ఓటు హక్కును వినియోగించుకొని దేశ భవిష్యత్తును కాపాడాలని అధికారులు కోరారు.
మేము ఎందుకు సార్ మా మీద కానీ వాళ్ళు మీ మీద వ్యతిరేకిస్తున్నారు అంటే పూర్తిగా మీ చర్యని వాళ్ళు ఖండిస్తున్నారు. మరి వాళ్ళు మీ చర్యని ఖండిస్తున్నట్టు మీరు వాళ్ళని ప్రలోభపరిచినట్టు ఇంతమందిని ప్రొవోకేట్ చేసినట్టు కన్నా మీ మీద ఎందుకు చర్య తీసుకోవాలి? ఫస్ట్ క్వశ్చన్, చర్య తీసుకోవచ్చు కదా. మేము కేసు రిజిస్టర్ చేయాల్సి వస్తుంది. ఎందుకంటే అందరూ మీ మాట ఉంటే ఏ బాధ లేదు, వినండి. కానీ ఇప్పుడు మీ దగ్గర ఉన్న 30 మంది వాళ్ళు ఇక్కడ చాలా మంది ఉన్నారు, వాళ్ళందరూ వ్యతిరేకిస్తున్నారు, మీ చర్యని ఖండిస్తున్నారు, మీ చర్యని ఖండిస్తున్నారు.
సార్ 30 మంది ఎవరు సార్?
ఆగండి.
మేము 30 మంది సార్.
10 మంది 20 మంది.
ఐటీడీఏ గర్మల పేరు వెళ్ళింది సార్. ఇక్కడ నేను పుట్టి పెరిగిన పిల్లనే, నేను తెలిసిన వాస్తవం చెప్తాను. తాతల తండ్రులు కాబట్టి సగమే తెలుసు, నాకు అన్ని తెలియదు. అప్పటి జరిగింది సార్. ఇట్లానే మేము పని చేసుకుంటూ వస్తున్నాం సార్. అయితే ఏమైందంటే 100 రోజుల పని పెట్టారు సార్. 100 రోజుల పని పెట్టిన విషయం తెలియదు. 100 రోజుల పని పెట్టడం వల్ల ఉపాధి కోల్పోయాము. ఉపాధి కోల్పోయి తినడానికి లేదు సార్. ఎవరికి భూములు లేవు చేసుకుందామన్నా. అటు వెళ్తేనేమో ఫారెస్ట్ వాళ్ళు రానిస్తలేరు, ఇటు రైతులు, ఇది బంద్ అయిపోయింది. ఇక మేము ఎక్కడ బతకాలి సార్? ఒక్కొక్క ఇంట్లో 4-5 కుటుంబాలు ఉన్నారు సార్. 4-5 కుటుంబాలు ఉన్నప్పుడు మేము ఉండటానికి ఇల్లు లేదు.
నేను జాబ్ కార్డు ఉన్నవాళ్ళందరినీ. మీరే 32 మంది వస్తున్నారు.
మరి లేని వాళ్ళు ఏం చెప్తారు సార్?
ఇక్కడ పని లేకపోయినా కానీ దాదాపు పక్కన ఉన్న పెనుబల్లో ఎక్కడో తీసుకుపోయి పని చేయించారు.
కొంచెం.
రీసెంట్గా ఈ నర్సరీలో ఉన్నటువంటి పనిలో కూడా మీ అందరు రమ్మని చెప్తున్నారు. నర్సరీలో ఉన్న పని కూడా ఇప్పుడు ఏది మరి బ్యాగ్ ఫిల్లింగ్ పని కూడా ఇప్పుడు రమ్మని చెప్తూనే ఉన్నారు. దాదాపు 32 మంది ఏమో వస్తున్నారు. మొన్నటిదాకా 32 మంది వచ్చారు ఈ వీక్లో వచ్చారు కదా.
వచ్చారు.
ఇంకా మిగతా వాళ్ళు వస్తున్నారంటే మేము వద్దాం లేదు కదా, అందరిని రమ్మనే చెప్తున్నాం. ఎవరు కావాలంటే పని వాళ్ళకి ఇస్తామని చెప్తున్నాం.
ఒక ఫ్లెక్సీ ద్వారా ఓటు వేయము అనే బ్యానర్ ఒకటి కట్టడం జరిగితే స్వీప్ యాక్ట్ కింద మోడల్ కోడ్ కండిషన్ దాని టీం సిఫార్సు మేరకు మేము గ్రామంలోకి రావడం జరిగింది. ఇది అసలు ఎంతవరకు వాస్తవికత ఉంది, ఎవరు దీని వెనుక కారణం అనేది తెలుసుకోవడానికి గ్రామంలోకి వస్తే గ్రామస్తులందరూ ఐక్యంగా ఓటు హక్కు మా జన్మ హక్కు, మేము ఓటు హక్కును వినియోగిస్తాము, అది మాకు సంబంధం లేదు అని మేము చెప్పడం జరిగింది. దాని మీద పూర్తి విచారణ చేసి ఇలాంటి స్వీప్ కానీ మన రాజ్యాంగం ప్రకారం ఎలక్షన్లో ఓటర్లను ప్రభావితం చేసే ప్రతి ఎవరినైనా కూడా శిక్ష పడాల్సిందే. అట్లాంటి ఎట్టి పరిస్థితుల్లో కూడా వదిలిపెట్టమని అనడం చెప్పడం జరుగుతుంది అందరికీ కూడా. కాబట్టి ఇలాంటి ఈ చిన్న చిన్న విషయాల మీద కూడా ఉన్న కారణకులు ఎవరు అనేది కూడా విచారణ అనంతరం మేము చర్యలు తీసుకోవడం జరుగుతుంది. మరి ముఖ్యంగా చెప్పాల్సింది ఏంటంటే ఇక్కడ గ్రామస్తులందరూ కూడా ఐక్యంగా మాది ఓటు మా జన్మ హక్కు, మేము ఓటు వినియోగించుకుంటాం సార్ అని చెప్పడం జరిగింది. ఇది చాలా ఆనందదాయకమైన విషయం. అట్లే మన ప్రజలందరూ కూడా చెప్పేది ఏంటంటే రాజ్యాంగం మనకు ప్రసాదించిన ప్రత్యేకమైన హక్కు, ఆ హక్కును అందరూ ఉపయోగించుకొని మన ప్రజాస్వామ్యాన్ని కాపాడుతూ మన రాజ్యాంగం ప్రకారం మన దేశాన్ని అభివృద్ధి చెందాలని కోరుకుంటున్నాం.